భగవద్గీత క్లాస్ నేను ఎందుకు చెప్తూ ఉంటాను అంటే, అది లైఫ్ ఎడ్యుకేషన్ యాక్చువల్లీ. లైఫ్‌లో వచ్చేటటువంటి స్ట్రగుల్స్ రకరకాలుగా ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి ఏజ్డ్ వాళ్ళ వరకు కూడాను. సో, ఇలాంటివన్నీ కూడాను ఇక్కడ మనకి ఎట్లా చేయాలి, ఎట్లా ఈజీగా దాన్ని బ్యాలెన్స్ చేయాలనేది మనకి గీతలో చెప్పడం ఉంటుంది. That 12th chapter is a beautiful chapter. Krishna డైరెక్ట్‌గా కృష్ణుడిని అర్జునుడు అడగడం ఉంటుందన్నమాట. క్వెషన్స్ ఎలా ఉంటాయంటే అన్ని క్వెషన్స్ మన క్వెషన్సే ఉంటాయి. మన క్వెషన్స్ మనకొచ్చే క్వెషన్సే అడుగుతూ ఉంటారు. ఫస్ట్ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరం అవ్యక్తం తేషాం కే యోగ విత్తమాహ అని ప్రశ్న. అంటే కృష్ణుణ్ణి అర్జునుడు ఒక question ఇస్తాడు. ఇద్దరు రెండు రకాల విధానాలతో వ్యక్తులు ఉంటారు. ఒకరేమో మూర్తిని అంటే స్టాచ్యూని, గుడిలో విగ్రహాన్ని అలా, లేకపోతే ఫోటోని ఇలా చూసి దండం పెట్టి పూజించుకునేటటువంటి వాళ్ళు. తర్వాత రెండో వాళ్ళేమో ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వం, నీ భక్తుల్లో ఒకరు ఉపాసకులు, ఇంకొకరు నిర్గుణోపాసకులు. అంటే దేంట్లో అయినా భగవతత్వాన్ని చూస్తారు. దేంట్లో అయినా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని జీవరాశుల్లో, అన్ని వస్తువుల్లో, పంచభూతాలలో, నీరులో, గాలిలో, అగ్నిలో ఎక్కడైనా భగవతత్వాన్ని చూస్తారు. ఉదాహరణకి ఈ మన ఆదిశంకరాచార్యుల వారు, ఇలా గొప్ప గొప్ప ఋషి పుంగవులు, ఇలా ఒక ధ్యానతత్వంలో డీప్గా ఉన్నటువంటి వ్యక్తులు అన్నమాట. ఇలా సో వీళ్ళిద్దరిలో ఎవరు the best, నీకెవరు ఇష్టము అనేది ఫస్ట్ question అన్నమాట. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరం అవ్యక్తం. ఈ వీళ్ళ వీళ్ళ సగుణోపాసకుల నిర్గుణోపాసకుల అంటే ఒక మూర్తిమత్వంతో చూసి, ఫోటోని చూసి, లేకపోతే గుళ్ళకి వెళ్ళో, లేకపోతే గర్భగుడిలో ఉన్నటువంటి ఆ మూర్తిని చూసి ఇలా దండం పెట్టి చేసేవాళ్ళు నీకు ఇష్టమా, లేకపోతే నీ తత్వాన్ని ఎక్కడైనా చూసి సర్వాంతర్యామిగా నిన్ను చూసి ఆనందపడేటటువంటి వాళ్ళు నీకు ఇష్టమా అన్నట్లుగా అక్కడ ప్రశ్నించడం జరుగుతుంది. తేషాం కే యోగ విత్తమాహ, యోగా మీన్స్ ఆ బ్యాలెన్సింగ్, ఎవరు the best అన్నట్లుగా ప్రశ్న.
That is the first చాప్టర్లో, 12th చాప్టర్లో ఫస్ట్ శ్లోక. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వం పర్యుపాసతే ఏ చాప్యక్షరం అవ్యక్తం తేషాం కే యోగ విత్తమాహ. ఇది ఫస్ట్ శ్లోకం అన్నమాట 12వ చాప్టర్లో. ఇలా రోజు ఒక్కొక్క శ్లోకం నేను ఇక్కడ మీకు తెలియజేస్తూ ఉంటాను. అది లైఫ్కి ఎలా రిలేట్ అవుతుంది అనేది ముఖ్యం మనకి. మనం శ్లోకాలు తర్వాత అన్ని స్తోత్రాలు అన్నీ చదివేసుకుంటూ ఉంటాం. అది ఎలా మన జీవితంలో ఎన్లైట్మెంట్గా అవి డిజైన్ చేయబడ్డాయి అనే దాని గురించి మనం ఇక్కడ మాట్లాడుకుందాం. సో ఫస్ట్ question తోనే ఆరంభమవుతుంది. 12వ అధ్యాయంలో అర్జునుడు కృష్ణుడిని question తోనే అడగడం జరిగింది. ఆ తర్వాత రెండవ question తో రెండవ ఆన్సర్, రెండవ శ్లోకంలో ఆన్సర్తో అర్జునుడికి కృష్ణుడు చెప్పడం జరుగుతుంది. దాన్ని మనం రేపు క్లాస్లో చూసేస్తాం. ఒకసారి నాతో పాటు ఈ శ్లోకాన్ని ఉచ్చరించండి. ఎందుకు శ్లోకాలు చెప్పాలి, ఎందుకు ఉచ్చరించాలి సంస్కృత శ్లోకాలు అంటే, మనం జిమ్ చేస్తాం కదా, జిమ్ చేస్తే ఏమవుతుంది, బాడీ బిల్డ్ అవుతుంది, బాగా మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. మరి సంస్కృత శ్లోకాలు చెప్పడం వల్ల ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ కూడాను ప్యూరిఫికేషన్ జరుగుతుంది. దాని డిజైనింగ్ ఆఫ్ వైబ్స్ ఆఫ్ ఆ సబ్జెక్ట్, ఆ వర్డ్స్ సబ్జెక్ట్ అలా ఉంటుంది, దాని డిజైనింగ్ అలా ఉంటుంది. మనకు అనిపిస్తుంది సాంస్క్రిట్ ఎప్పుడో ఓల్డ్ అది డెడ్ సబ్జెక్ట్ లాగా అన్నట్లు మనం అనుకుంటాం. నో, మీరు చూస్తే ఎక్కడ చూసినా ఏ గుడిలో చూసినా మనకు తెలియకుండానే అది మర్జ్ అయిపోయి ఉంటుంది ఆ సబ్జెక్ట్ మనలో. నిద్ర లేసినామంటే లేయడమే ఏదో ఒకటి పెట్టేస్తాం యూట్యూబ్లో నుంచి, శుక్లాంబరధరం విష్ణుం సాంస్క్రిట్, అగజానన పద్మార్కం సాంస్క్రిట్, కౌసల్యా సుప్రజారామ సాంస్క్రిట్, ఇకపోతే లలిత సహస్రనామం అంటారు సాంస్క్రిట్. ఎందుకు తెలియకుండానే అలా మర్జ్ అయిపోయింది మన లైఫ్స్లో. సో ఈ విధంగా ఆ సాంస్క్రిట్ అది వింటూ ఉన్నా చెప్తూ ఉన్నా ఏమవుతుందంటే సెల్స్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది ఏంటి ఏమనే దాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. సెల్ఫ్ ప్యూరిఫికేషన్ సాంస్క్రిట్ వల్ల ఎందుకు జరుగుతుంది? మంచి వర్డ్స్ ఏది విన్నా జరుగుతుంది. సో ఇక్కడికి ఇచ్చేస్తున్నటువంటి ప్రతి వారికి నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. సో ఎట్లా జరుగుతుంది, ఇప్పుడు మార్నింగ్ లేసి happy గా చిన్న పాప వచ్చి నవ్వుతూ నాన్న అమ్మ అని ఏం చెప్పాల్సిన అవసరం లే. ఆ స్మైలింగ్తోనే మీ దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు బేబీ ఎలా అనిపిస్తుంది దానికి, అంతా మర్చిపోతాం, happy గా ఉంటాం. అదేవిధంగా వైఫ్ ఆర్ హస్బెండ్ ఇద్దరు కూడా ఒకరికొకరు అలా మంచిగా రిలాక్స్గా మాట్లాడుకున్నప్పుడు ఎలా ఉంటుంది, happy vibes. The same way vibes, words, vibes. So ఈరోజు మనం చెప్పుకునే దాంట్లో ముఖ్యమైనది ఎన్నన్నా ఉండనివ్వండి, ప్రశాంతంగా మాట్లాడడం అనేది ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు సబ్కాన్షియస్ మైండ్లో కూర్చునేస్తాయి అవన్నీ పోయేసి. మీరు ఎట్లా అలవాటు చేసుకుంటే అలాగే అలవాటు అయిపోతుంది. కుక్క పిల్ల అయినా పిల్లి పిల్ల అయినా మనం ఎలా అలవాటు చేసి వాటిని పెంచుకుంటామో అలాగే ఉండిపోతాయి. కాబట్టి ఇంట్లో వాళ్ళతో మాట్లాడేదాన్ని ఒక పద్ధతి విధానంలో మాట్లాడడం మీరు స్టార్ట్ చేస్తూ పోయినప్పుడు అది ఎంత బెనిఫిట్ అవుతుందంటే మీకు తెలియకుండే మైండ్ రిలాక్స్నెస్ ఉంటుంది, దానివల్ల హెల్త్ రిలాక్స్గా ఉంటుంది, దానివల్ల మీ పనులు బాగుపోతాయి, దానివల్ల ఇంకొకటి ఇంకొకటి చేయాలి, కొంచెం ఎకానమీగా ఇంకేమన్నా మంచిగా రిలాక్స్గా చేద్దామనే రిలాక్స్నెస్ వస్తుంది. అవన్నీ కనెక్షన్స్ వర్ల్డ్లో నుంచే వస్తుంది, వరల్డ్ మొత్తం. కాబట్టి సో నెక్స్ట్ క్లాస్లో కూడా మనం ఇలా తెలియచేసుకుందాం. గీత అయిన వెంటనే I will explain. నేను సహజంగా అమెరికాలో ఉండేటటువంటి ఫ్యామిలీస్ కానివ్వండి, ఇండియాలో కూడా కొంతమంది ఇలా వస్తూ ఉంటారు. ఫ్యామిలీస్కి నేను గీత చెప్తూ ఉంటాను. గీత అంటే భగవద్గీతలో అది లైఫ్ ఎడ్యుకేషన్. లైఫ్ ఎడ్యుకేషన్ గీత అనేది లైఫ్ ఎడ్యుకేషన్. ఏవైనా కూడా కానివ్వండి, Holi books ఏవైనా కూడా అవి లైఫ్ ఎడ్యుకేషన్. మనం ప్రశాంతంగా ఎలా పెట్టి ముందుకు తీసుకెళ్ళాలనేవి చెప్తూ ఉంటాయి. కాబట్టి మనం నెక్స్ట్ క్లాస్లో అది కలుద్దాం, మనం తెలుసుకుందాం. మరొక్కసారి ఈ శ్లోకాన్ని చెప్పుకొని ముగిద్దాం. ఓకే, నాతో పాటు చెప్పండి అందరూ. ఏవం సతతయుక్తాయే. సెకండ్ రిపీటెడ్, ఏవం సతతయుక్తాయే. ఎందుకు నేను యాక్షన్ చేసి చెప్తున్నాను అంటే వీళ్ళల్లో ఎవరు అని అర్జున్ అడుగుతున్నాడు. సో నేను ఆ భావానికి తగ్గట్టుగానే శ్లోకాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే. భక్తులు ఎవరు? ఓకే, ఉపాసకుల నిర్గుణోపాసకుల అంటే మిమ్మల్ని ఆ మూర్తిలో చూసేవాళ్ళ, ప్రతి ఒక్కరిలో చూసేవాళ్ళ అనేది ఆయన ప్రశ్న. సో భక్తాస్త్వాం పర్యుపాసతే చెప్తున్నారా నాతో? భక్తాస్త్వాం పర్యుపాసతే. నౌ మూడో లైన్, ఏ చాప్యక్షరమవ్యక్తం. నేను ఎందుకు ఇలా చూపించి ఇలా చూపించానంటే వీళ్ళ వీళ్ళ సగుణోపాసకుల నిర్గుణోపాసకుల అంటే మూర్తిని గుడిలో బొమ్మలో లేకపోతే పటాల్లో చూసి దండాలు పెట్టేవాళ్ళు నీకు ఇష్టమా, లేదా ప్రతి ఒక్కరిలో ప్రతి దాంట్లో నిన్ను చూసేవాళ్ళు నీకు ఇష్టమా? అది question, అర్జునుడి question. సో మనం థర్డ్ లైన్ ఎలా చేస్తున్నాం? ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం వాళ్ళల్లో, కే యోగ విత్తమాహ ఎవరు నీకు బాగా ఇష్టము అనేది ప్రశ్న. సో ఇవాళ శ్లోకం ఇలా. లాస్ట్ లైన్ ఇంకోసారి చెప్తున్నాను. తేషాం కే యోగ విత్తమాహ. నాతో పాటు మీరు అలా చెప్తూ ఉంటే కనుక అది ఈజీగా వచ్చేస్తుంది. సంస్కృత శ్లోకాలు అలా నాలుక మీద రావాలి.
మాట్లాడి చూడండి, చెప్పి చూడండి, ఈరోజంతా ఎంత రిలాక్స్గా అనిపిస్తుందో మీకు. మీ మాటలోనే ఆ ట్విస్టింగ్స్లో నుంచి ఆ వైబ్స్ ఎలా స్టార్ట్ అవుతాయి, ఏంటి, ఎందుకు అనేది ఎవ్రీథింగ్ మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి thanks అండి. చాలామంది ఇక్కడ మెసేజ్లు పెడుతున్నారు. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి. ధన్యవాదాలు, thank you so much. రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you so much. Have a great day. It's a family time. See you next class.